మనవి చేసేటి వేలైనమ్మా మామని వేలకించవు మా తల్లి ముత్యాలమ్మ. తల్లి ఒకవేళ తలిచేదమమ్మా, ఒకవేళ మరిచేదమమ్మా, తలిచిన నీ యొక్క కన్న బిడ్డలమ్ము నిన్నే తలిచి అమ్మ తందే కొలిచేమ్మ తల్లి.
ఎనిమిది నెలలు.
అబద్ధం మాటేనా?
మాట.
నీ సంతానం బిడ్డకి ఇద్దరు మాట అబద్ధం ఇచ్చేసిన మాట పని చేసిన పిలిచి ఆ సంగతి చేస్తా.
అంటే కాదు, అది అమ్మాలంటావా పెట్టుకోవాలంటావా అట్లా దాన్ని. అది రొంత కిలో అంటే పెట్టుకుంటాం అట్లా.
ఇంకోటి కొనుక్కో, మళ్ళీ ఇస్తా. నీ డేట్ కరెక్ట్ ఉందా? లేదు.
ఉలువలు చిక్కుతావా? చిక్కుతా.
ఊరు చాలా డైలీ ఒక ఇరవై కిలోల ఏమి డేట్ వెనక ముందు ఈ పిల్లని ఎత్తుకుని పోయి సంతానం నేను ఇచ్చింది ఇది ఎత్తుకుని పోయి ఆ పుట్ట తిరగాల.
సర్లే సర్లే. అవును. సర్లే.
పదకొండు సోమారు పుట్ట పాల వేళ పదకొండు సోమారు పుట్టకైతే
పోస్తామా?
పదకొండు సోమారు ఉలుసాయి ఇరవై ఇరవై కిలోలు తాగొచ్చు.
తాగాలి ఉల్లు
ఆ డేట్ కరెక్ట్ ఇస్తాను, నా పేరు పెట్టరా.
సర్లే. నీ పేరే ఉన్నావా?
ఇప్పుడు పోయి నా అక్కడ కాయ కొట్టుకొచ్చుకున్నా, ఉయ్యాల కట్టి కాయ కొట్టుకొచ్చుకున్నా.
సరేలే. సరేలే.
మళ్ళీ నాకు ఇరవై కిలో ఎంత చేస్తారా?
చేస్తాంలేవా, చేస్తాం.
పక్కన చలుచుకొని ఎవరైనా పక్కన చలుచుకోను ఇట్లా పక్కన పోయినప్పుడు చలుచుకో, అప్పుడు నేను ఎత్తుకొని పో.
అవునులే.
ఆరోగ్యం బాగాలేక ఊరుకున్నా.
బాగైందా? నువ్వు బాగైందే చెప్పలేకుండా వద్దు.
లేదు, బాగైంది, బాగయింది.
అయితే నేను డాక్టరా?
ఏం లేదు.
మళ్ళీ
డాక్టర్లుగానే ఏం చేస్తాం బాబు నీ ముందర? నీ ముందర డాక్టర్లుగానే ఏం చేస్తాం? మంచి క్యాన్సర్ వాళ్ళని బాగా చేస్తారు, కిడ్నీ వాళ్ళని బాగా చేస్తారు. ఇంకా ఏం కావాలి
సంతానం కాని వాళ్ళకి సంతానం ఇస్తున్నావు, ఏం కావాలమ్మయ్యా?
ఇంకా చెప్పవా?
సంతానం కాని వాళ్ళకి సంతానం ఇస్తున్నావు.
డాక్టర్లుగా నమ్మకం చెప్పారు, నువ్వు అంత నమ్మకం చెప్తున్నావు, ఇంకేం కావాలి మాకు?
ఎలాంటి జనం ఇటుకొస్తున్నారు ఎంత నమ్మకం ఏం కావాలా?
ఇంకా
డాక్టరు
డాక్టర్గా అంత నమ్మకం చెప్తే చెప్తా ఉంటాను, అంత నమ్మకంగా మాకు ఏంటన్నా.
కా ఇట్లా గుండె వచ్చిందే ఇట్లా
ఆపరేషన్ చేసిండ్రే, ఐసీలు పెట్టిండ్రు అనమాట. ఇంకా ఇంకా కోమలకు రాకోకుంటే ఇంకా మళ్ళీ పూలు తీసుకుని వాసన చూపించిన తర్వాత వాటికి మార్చినారు.
మళ్ళీ పుల్లే ఉంటుంది, మళ్ళీ పుల్లే ఉంటుంది, మళ్ళీ ఈ పుల్లే ఉంటుంది.
నువ్వే ఉంటావా? నువ్వే ఉంటావా? ఎవరైనా ఎవరు ఉంటారు? నువ్వే ఉంటావా?
నువ్వే ఉంటావు, ఎట్లా చూపిస్తావు?
ఎట్లా చూపిస్తావా?
మాకు కనపడవు కదా నువ్వు.
అంతే కదా మేము వల్ల ఆ సాక్షాత్ నువ్వు కొలువు తీరింటావు తల్లి, అలా సాక్షాత్ నువ్వు కొలువు తీరింటావు. పూలల్లో ఉంటావు, బండారులో ఉంటావు, ఎక్కడ ఏ ఎందెందు వెతికినా అందందే కలదు.
తలుచుకున్నా కానీ లేక వస్తావు కాల్చినా కానీ.
ఇంత పబ్లిక్ ఏం చెప్తుంటే నా దగ్గర కాదు, ఇంత పబ్లిక్ ఏం చెప్తుంటే పలానా చాటు ఉంటే పలానా చాటు నిలబడుకుంది ముత్యాలమ్మని ఒక నిరూపించాలని చూపిస్తాను నన్ను.
అవునులేమయ్యా, ముత్యాలమ్మపల్లి విడిచి ఇక్కడికి వచ్చి నిర్మాణమై
పలానా చాట నిలబడుకున్నానని అనే తగ్గ చూపిస్తున్నా పబ్లిక్. ముత్యాల పల్ల ఇట్లా ఎలక్షన్ ఓడి గెలుపు కానీ సంతానంగా ఇట్లా డైరెక్ట్ చెప్పలేదు, ఏమి క్యాన్సర్ కానీ చెప్పలేదు, పలా కోమాలో బతికించి ఇట్లా పలానా టైంలో బతుకుతాను చెప్పలేదు.
లేదమ్మయ్యా, లేదమ్మయ్యా,
నీటికి వచ్చినా ఇది ఖచ్చితంగా బతుకుతాను పో అని మళ్ళీ గురించి కడకేసినాను.
కరెక్ట్. మేము మల్లెపూలు ఇచ్చి గడ్డకేసినాం.
కోమాల పైన కూడా కడకొచ్చినారు.
లే లేచినారు, గడ్డకు లేచినారు.
ఎవరో బొంబాయిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ వాసన చూసింటే ఆడ బాగైందని చెప్పింది కదా ఈడేను.
బాగా అయింది.
ఇది
బొంబాయిలో ఎవరో కోమాలో ఉన్నారంటే ఇక్కడ వాసన చూస్తే మల్లెపూలు వాళ్ళ వాళ్ళు వచ్చి ఈడ ఆడ బాగైందని చెప్పి చెప్పారు కదా వచ్చి ఆడకొచ్చి.
వాళ్ళ వచ్చి వాసన చూస్తే ఆడ బాగా అయిందని చెప్పినారు.
బొంబాయిలో ఉంటే
ఈడ మల్లెపూలు మూతి చూసింటే ఆడ బాగా అయిందని చెప్పినారు.
బొంబాయి కట్టపోతాయి ఈ పూలు. బొంబాయి
నువ్వే గాల్లో పెట్టావు, గాల్లో
ఎక్కడైనా పోతామయ్యా, ఎక్కడైనా పోతావు.
ఆ, గాల్లో పోయింటావు నువ్వే.
మాకు కనపడుతుందా? గాలి కనపడుతుందా మాకు?
ఉన్నది ఎప్పటికి రాకూడదు నీకు. గుండె ఎప్పటికి రాకూడదు. ముంచు మళ్ళీ ఇప్పుడు ముంచు. ఇది గుండె పాలు ఎప్పుడు రాకూడదు, ఎప్పటికి రాకూడదు.
అవునులేమ్మా,
రేపు నాన్న.
అవసరం జరిగింటే వాళ్ళు చూసి వచ్చాను.
అవునవునవును అవునవును.
ఇది నా సాయితారు. మీకు బంకి నాకు చెప్తారా?
బంగిరాకు అంటే తెలుదావని.
ఎల్లిపాయలు, మిరియాలు, బంకి నాకు ఒకటి, ఎల్లిపాయలు రెండు, మిరియాలు మూడు, ఉప్పు నాలుగు, అన్ని దంచాల.
నాలుగు అదో
దంచి మేకలు ఒక ఇరవై కిలోలు తాపచ్చు.
మేకపాల ఇరవై ఒక్క దిక్కున
ఇరవై కిలోలు బాగైతే
అట్లాగా
నిన్ను పట్టుకుంటా, నన్ను పట్టుకోవచ్చు.
అట్లాగా
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే ఏనా
బాగా అవుతుంది తల్లి, నిన్ను అడిగేంత ఉన్నది బాగా
అట్లాగానవా బాగా అట్లాగా
బాగానే వచ్చినారు మళ్ళీ అంత దూరం ఏం వచ్చినారు మళ్ళీ చెప్పినాక అయితే వచ్చినారు వాళ్ళు.
అయిపోతుంది. అవుతుందమ్మా, ఖచ్చితంగా బాగా అవుతుంది.
నీకేనా పెంచుతున్నా
తండ్రా కువైట్ నుంచి వచ్చినారమ్మయ్య సంతానం గురించి. వాళ్ళు పద్దెనిమిది అయితే ఖురాన్ చదివే వాళ్ళ నుంచి అరవై వేలు ఛార్జీలు అవుతాయంట వాళ్ళకి. మళ్ళీ వచ్చేక పోయాక అరవై వేల రూపాయలు ఛార్జీలు. సంతానం లేదంటే వాళ్ళు వచ్చినారు, సంతానం ఇచ్చింది అమ్మ.
కానీ ఓ నమ్మకం అయినాక మళ్ళీ చేస్తావు.
అట్లాగా అట్లాగాన.
ఆమె నీకేం నమ్మకం?
ఈఎంఏ కదా నన్ను లేపిండదేమో.
గడ్డకేసింది.
ఇది
నాకు చాలా బాగలేకున్నాడు. ఈఎంఏ నన్ను గడ్డకు లేపి కూర్చోబెట్టిండది.
ఏమైంది నీకు?
ఎక్కడ నేను పై వెళ్దో ముత్తలమ్మకే పోతాను కానీ నేను ఎక్కడ వెళ్ళను.
కానీ నీకు
పచ్చిపాదం తిరుక్కోయిందంటూ స్వామి దానికే.
పచ్చివాతం,
అవును సార్,
పచ్చివాతం వచ్చి మంచి పూర్తి చేసిన నా పచ్చివాతం మాత్రం ఉన్నాడా?
అవునా? లేడమ్మయ్యో.
ఇది నడుచు సుతం పచ్చివాతం వాడు ఉన్నాడా?
బాగున్నాడు, బాగున్నాడు.
నేను బంకిరా బంకిరా పనిచేసింది, మేకపాలు బంకిరాక పనిచేసింది, బంకిరాక మేకపాలతో బాగా చేసిన మంచి పచ్చివాతం వచ్చిన మాత్రం ఉన్నాడా?
అవును స్వామి.
లేడు లేడు.
ఈ కా ఈ చెయ్యి ఇట్లా, ఈ కాలు ఇట్లా, ఈ మేడ చర్మం ఇట్లా ఈడే పొడిపేసినాను.
అయ్యా
ఆ ఎమ్మెల్యే లేపేసా.
భూతప్పకోండి, కాల్చి పడిపోయింది, ఈ కాల్చి పడిపోయింది, ఈ కాల్చి పడిపోయింది.
అవును
అవునమ్మా,
ఏమన్నా శక్తి పెద్దది లేపు నిలబెట్టినా, నా శక్తి పెద్దదే లేపు నిలబెట్టినా.
అంతే కరెక్ట్ తల్లి.
ఆ కేసులు పెద్ద పెద్ద కోర్టు కేసు అన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ చేస్తా.
అవును సార్, సరేలేవా.
నమ్మకం ఉందనే వచ్చినాం.
ఎట్లా
ఎట్లా చాలా మంది చెప్తున్నారు అవ్వ, నమ్మకంతోనే వచ్చినాం. సిరివారం అవ్వ వీళ్ళది అంట బాగా అయిందంట, బాగా మంది చెప్తున్నారు.
యా ఏం జరిగింది?
కానీ మా నమ్మకంతో మేము వచ్చినాం.
జై శ్రీ కాదు, జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ, జై హనుమ.
స్వామి
నీకు ఎట్లుంటే జై శ్రీరామ అన్నప్పుడు నీకు ఎట్లుంది?
చల్లగా ఉంది స్వామి, చల్లగా
అన్నప్పుడు నీకు ఎట్లుంది?
చల్ల తగులుతాను కాలం.
జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ. ఆకురాలే
ఉన్నాయి సిరివారంలో ఉన్నాయో అక్కడ లేవు విగ్రహాలు.
మీకు బాగా కావాలంటే నా గురాలు తిరగల,
ఎన్ని రోజులు తిరగలవు?
ఇరవై ఎకరాలు నా ఎకరాలు, ఇరవై ఎకరాలు నేను కూడా తిరగల. ఇది బాగా కావాలంటే అది అది ఇరవై ఎకరాలు ఇంట్లో నీసు ఉండకూడదు, తీసుకొచ్చుకోకూడదు.
డైలీ తిరగలవా?
అది ఇరవై ఎకరాలు అయిపోయే వరకు నీసు వాడకూడదు.
ఇరవై ఒక్క రోజు అయిపోయేంత వరకు
మీ బాగా కావాలా అది వాడు చేయాల.
ఉంటాం,
బాగా అయినాక ఆంజనేయ స్వామి పాదరచలేలా, బాగా అయినాక ఆంజనేయ పాదరచలేలా,
ఆరు లక్షలు.
బాగా అయినాక మీ చేయగలరా?
చేస్తాం చేస్తాం కదా.
జాబు రాదనుకో నీ బిడ్డ నాకు
సరేమ్మా,
నా మీద నమ్మకం.
ముగ్గురికి ఉద్యోగాలు ఇప్పించి ఇచ్చావు కదా, బయట ఉన్నారు కదా, నా వ్యాపారం కూడా పరిగెత్తుంది కదా, ముగ్గురికి ఇప్పించి ఇచ్చావు కదా.
ఉద్యోగాలు ఎక్కడ?
అమెరికాలో ఉన్నారు ఇప్పుడు, మొన్నటి వరకు బెంగళూరులో ఉన్నారు, రెండున్నర నెల అయింది అమెరికాకి వెళ్ళి, బాగున్నారు ముగ్గురు ఆడపిల్లలు. ఒకటిన్నర కోటి సంవత్సరం సంపాదిస్తుండేది ఇప్పుడు, ఒకటిన్నర కోటి సంవత్సరానికి మా ఇప్పుడు రెండున్నర నెల అయింది వాళ్ళు వెళ్ళి అమెరికాకి వెళ్ళి.
అబద్ధం ఏమాట?
ఎన ఉద్యోగం ఇస్తే ఒక నెల జీతం ఇస్తావని చెప్పావు, అక్క చెల్లెలకు అలాగే చెప్పావు, ఇప్పించి ఇచ్చావు, అలాగే వాళ్ళు ఉన్నారు, బయట వెళ్తా ఉన్నారు, బయట వెళ్ళిపోయారు.
నా కూలి రాలే కదా.
వాళ్ళు ఇచ్చేసి బయట వెళ్ళిపోయారు మా ఇప్పుడు.
ఇప్పుడు జాబు కూడా ఇప్పిస్తా, నీ మళ్ళా నిలబెడతా.
ఇప్పించేయమ్మా, నిలబెట్టు,
జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, జాబు రాలనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
పట్టుకుంటాను పట్టుకుంటానులే తల్లి, అలాగే కానీ తల్లి.
నిన్న
నా వ్యాపారం ఏముంది చూపించావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయినా నేనేం చేయాలి చెప్పు.
పండిత కాస్మెటిక్ కష్టం.
పెట్టుకో చూడా, నిన్ను నమ్మినోడు ఎవరు చెప్పండి, నేను చేసి చూపించదాన్ని.
ఉమ్, ఉమ్,
నా దగ్గర నమ్మొస్తారు, చేసి చూపిస్తా.
ఉమ్.
ఇది నా పద్ధతి.
అవునమ్మా, నమ్మితే నమ్మినామనే మిమ్మల్ని ఇంత దూరం వచ్చిండేది, ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పించి ఇచ్చిండేది. నేను అందుకోసమే నిన్ను మళ్ళీ ఇంకోరిని కూడా తొడుకొని వచ్చి చూపిస్తున్నాను మా.
అంతే కదా.
ఆ?
నీ మాట నిలబెడతా, నేను జాబ్ ఇప్పిస్తాను, జాబ్ నిలబెట్టి మేము చేసి చూపిస్తాను.
ఆ. ఆ, ఇప్పించేయాలి తల్లి. దొరుకు
రోజు ఒక కాయ తొమ్మిది వడకలు చేసి గంట పెట్టుకొని దినం వడకాయ అపసం తిను. బాగినాక ఆ ఊళ్ళో తిరుపతి గుడు ఆడాను గంగమ్మడికి యాపా కట్టుకొని నువ్వు బోనం మీద ఆడే
ఆ, పంపిస్తాలే తల్లి.
తిరుపతిలోనే.
బాణం అదే ఆ యాపాకును కట్టుకొని బాణం ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని
యాప కట్టుకొని బాణం ఎత్తుకొని గుడి తిరగల.
గంగమ్మకి వెళ్ళాల,
చెప్తున్నారు.
అవునులే,
ఆ, సరే తల్లి.
అక్కడే మాకిచ్చాయి
సరేమ్మా సరేమ్మా,
ఉమ్.
నీ బాగా నాకు ఏనా
అంతేలేమ్మా.
నీకు బాగా అయినాక ఆడేయాల.
అక్కడే ఇచ్చేయి, మేకకి ఇచ్చేయి.
ఇస్తానులే స్వామి.
ఇస్తాం ఇస్తాంలే.
వేస్తూనే ఉన్నాం, పర్లేదు.
సరే, నేను చెప్పినట్టు వేస్తారా?
వేస్తాం. ఏ
మీరు ఏం చేస్తామంటే ఏ ఏడు గంగమ్మ దగ్గర పోయి దిగుడు గంగమ్మను కానీ, ఏడు గంగమ్మ దగ్గర కానీ, లేదా పాముల గంగమ్మ దగ్గర కానీ నిద్ర చేసి మీరు బోరేయాల.
ఓకే,
పాములు ఎట్లా గంగమ్మ ఉంది కదా, అక్కడ నిద్ర చేసి ఏమి ఆడ గంగమ్మ కాయ కొట్టుకొని శనివారం పోండి, ఆదివారం నిద్ర చేయండి, ఆదివారం సాయంత్రం పోరేయండి.
ఉంది ఉంది. ఓకే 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 ఓకే, అట్లే
అవునమ్మా. శనివారం పోయి ఆదివారం సాయంకాలం బోరైలు.
ఆదివారం నిద్ర చేసి బోరేయండి.
అవునమ్మా.
ఆదివారం నిద్ర తెల్లవారు ఆదివారం కదా,
ఆదివారం
ఆడ కాయ కొట్టుకొని మనం పోరేసి మేము నీళ్ళు మీకు
ఓకే అమ్మ.
నాలుగు మంది ఆడేసారా మీరు బోరు?
వేయలేదు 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 వేయలేదు.
ఇన్ని బోర్లు నాలుగు మంది ఒకటి వేసారా?
రెండు వందలకే చాలు ఇస్తాను, రెండు వందలు కూడా.
ఉన్నాక ఎవరో ఎవరు నీళ్ళు చెప్పింది అర్థం కదా గురించి ఏనా న్యాయం చెప్పింది రానలా ఏనా
కరెక్ట్ అమ్మయ్య. అది ఆయమ్మ చెప్పింది, ఆటి పోయినామని అడగాలి వాళ్ళే నిన్ను.
వాళ్ళు అడగాల.
ఓకే అమ్మ.
నువ్వు చూసి పాయింట్ పెట్టినావు అంట.
ఇది
నిద్రలో ఈడే చూసుకొని పలానా సాటే నల్ల భూమిలోనే నీళ్ళు ఉన్నాయి వేయించుకున్నావు. నువ్వే రావాలని నువ్వే వచ్చి మళ్ళీ పాయింట్ పెట్టావు. ఇప్పటికైనా నీళ్ళు తగ్గలేదు.
అది.
పడినది నిన్న ఇప్పటికైనా అట్లా వస్తుంది. మళ్ళీ నాలుగు వందలు అడగలేం లేదు, నూట పదిలోనే పడింది.
నీకెవరన్నా నన్ను నన్ను చనిపోయినావా?
ఇప్పటికైతే ఒక స్థానంలో నిలబెట్టినావు, ఒక స్థానంలో నిలబెట్టినావా?
ఎట్లా
ఏ ఏది జరుగుతున్నదో ఒక పని పోతుంటుంది, క్యారియర్ పట్టుకొని పని పోతున్నావా?
ఇప్పుడు
ఇప్పుడు బోర్ వేయించుకొని అన్నీ బాగున్నాం కదా.
నువ్వు పది మంది నువ్వే పిలుచుకుంటావు, ఇప్పుడు పది మంది నువ్వే పిలుచుకుంటావు.
పది మంది పెడుతున్నావు.
ఇప్పుడు అప్పుడు కూలిపోతాంటివి, కేర పెట్టుకొని ఏడ కూలిపోతాంటివి.
అవును పోతాను, ఏ ఊరు పోతున్నావు?
ఎప్పుడు బొక్కే పిచ్చును నువ్వు పొలా పని పెట్టు, నీకు ఎన్ని లక్షలు అంటే అన్ని లక్షలు వచ్చినాయి.
వచ్చినావు.
ఎన్ని
ఒకసారి పదకొండు లక్షలు వచ్చినావు.
నమ్మచ్చా సుబేలా
చూపిల్లవా మనకైతే.
కరెక్ట్, అందుకే తలుచుకుంటా.
ఈ గుళ్ళ ఆకులు పిచ్చుకో, తల్లిదండ్రులు తీసుకో, సౌండ్ జయ హనుమాన్ దంచు, దంచి కింద నానబెట్టుకో.
తల. సరే
నువ్వు పడుకున్నప్పుడు జయ హిరణ్య అని తీసుకో, పోతాయి.
సరేలేవా.
మనం బాగా కానీ సార్ ఆకులు కట్టిలా
కట్టేస్తాను, కట్టేస్తాను.
కట్టి నన్ను అడుగు.
సరేలేవా.
ఓ పిల్లగాడు ఆసుపత్రి నమ్మకం లేదు ఏంటి పిల్లగాడిని?
మన అక్కయ్య మానవుడవా?
ఇది
మన అక్కయ్య మానవుడే.
ఏమైందా?
ఏ బెంగళూరు వెంటే ఏ డౌటే అంట, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా బాగా. మళ్ళీ ఇక్కడ వచ్చి మల్లె పూలతోనే చూపేమంటే మా వాసన ఇప్పుడు బ్రహ్మాండం.
మరి దాటమన్నా ఫస్ట్,
నమ్మకం లేదు, డబ్బులు నాలుగైదు లక్షలు అయిపోయినావా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మల్లెపూలు తీసుకొని పోయి చూపేమన్నావా.
దాటమన్నా ఫస్ట్
ఫస్ట్లో నమ్మకం లేదు, డౌట్ చెప్పలేమన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, మళ్ళీ మల్లెపూలు ఇచ్చినాము, హాస్పిటల్లో చూపించినాము, మళ్ళీ బ్రహ్మాండం ఉన్నాడు.
నమ్మచ్చు మాట.
చెప్తాను కదా, జరగకపోతే ఏం చెప్తాడు?
చెప్తాడు కదా, కళ్ళు తిరిగి చెప్తాడు కదా, ఇంతమందిలో చెప్తాడు కదా పబ్లిక్లో.
అయిపో ఇప్పుడు అయిపో కాదు, కొన్నేళ్ళే.
పదమూడు పదహైదు ఏళ్ళ ఫస్ట్ అవ్వ ఇంటికాడ ఉన్నప్పుడు.
చూడరా, ఈ పూలు ముచ్చుడు నీ ఆరోగ్యం కూడా సరిపోలేదు, నీ ఆరోగ్యం బాగాలేదు, నీ ఆరోగ్యం కాదు బాగలేదా?
బాలేదు బాలేదా? అదే బాగలేదా అందుకని అదేవా.
బాగలేదు. ఈ పూలు ముచ్చుడు నీ ఆరోగ్యం బాగవుతుంది, ఏ చెప్పుకోలేకుండా
అదే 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 ఈ కాళ్ళు ఎక్కువ ఉండదు దాని గురించి ఇంకా.
ఆ కాలుకి తొలిచాకు తలవ దంచు, కొబ్బరి సౌండ్ అయ్యి సౌండ్ వేసి జయం అంటించుకో.
సరేలేవా.
నువ్వు బాగైనాక నాకేమైనా ముక్కో.
సరేలేవా.
ఏ
బాగైంది స్వామి, ఇంటికి వచ్చినాక కడుపు నొప్పి బాగైంది స్వామి. చేను పంట పండకుండా ఆవు స్వామి, ఇటుకు రాని పోయింది స్వామి నాకు కడుపు నొప్పి.
మరి అక్కడ ఎటువైపులో ఆ నిమ్మకాయ ఇచ్చింది కదా,
నిమ్మకాయ వేయకుండా ఆయమ్మ బండారు తిని ఆపాకు తినింటి, ఇంకా ఆయాలు ఇస్తే ఈ నుంచి పానే పోయింది నాకు కడుపు నొప్పి స్వామి.
నువ్వు ఆ పిల్లప్పుడు నా కడుపు నొప్పి పోయిందా?
తొలితేనే పోయింది ఇంకా. అవును స్వామి.
ఓ కడుపు నొప్పి మా దీంట్లో ఏముంటుంది?
నువ్వు ఉండవు స్వామి, నువ్వు ఉండవు స్వామి,
అప్పటికిప్పుడు కడుపు నొప్పి మా అమ్మకు.
నువ్వు ఉండవు స్వామి. నువ్వు ఉన్నదానికి నాకు వచ్చినాడే పోయింది స్వామి, తొలి వారమే పోయింది స్వామి.
నా నుండి వచ్చింది మా అమ్మకు.
అవునా? పిల్లప్పుడు కాదు, పిల్లప్పుడు కానీ దీంట్లో దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది చూపి.
అమ్మయ్య, నీ శక్తులు ఉంటాయి తల్లి, నీవే చూపిస్తాం మయములు. ఏం ఏం కావాలంటే చేస్తావు తల్లి. నిజం కనపడుతుంది అమ్మయ్య. అమాయకత్వం ఆమె అంతా నిజం చెప్తుంది.
బిడ్డనిచ్చినావు, కొడుకునిచ్చినావు, బిడ్డనిచ్చినావు, ఇద్దరినిచ్చినావు నాకు.
ఇది ఓ నల్లక ఓ పని తీసుకో.
తీసుకో.
నేను మళ్ళీ నీకు ఎప్పటికి రాకూడదు, ఏనా?
అంతేలే.
ఎప్పటికి రాకూడదు.
పద్నాలుగు సంవత్సరాలకైనా నింబడింది.
పద్నాలుగు పద్నాలుగు ఎప్పుడు నమ్మలేదే?
నమ్మలేదు, పోదామంటే కానీ దాలేదేవో, దాలేదు.
పోతాను రాలేదా?
దాలేదు ఫస్ట్లోన పిలిచి అమ్మ తమ్ముడు ఇటుక వచ్చిందే పోదాం దాకానే అమ్మ పిల్లేదులే తానిక బుద్ధి పుట్టి వచ్చి
తిట్టినాడు.
తిట్టి.
తిట్టినా.
ఏం తిట్టినా?
అదే మా అమ్మ అందరూ వచ్చింటే అన్ని యాక్సిడెంట్ అయి చచ్చిపోయినాడు అన్న. నువ్వు ఇచ్చినావు కదా.
సంతానమా?
ఆ, పద్నాలుగేళ్ళకి.
ఎన్నేళ్ళకి? పద్నాలుగు సంవత్సరాలకి నాకట్టుండే కలుపు ధైర్యంగా ఇంకా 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 పచ్చిమిరపకాయలు ఒక ఐదు వేసుకో, ఒక ఐదు ఆరు వేసుకొని కారం దంచు, దంచి తిను తిను ఇంకే బాగుంటుందా?
కారం అట్లే.
దీంట్లో ఒక శక్తి వచ్చింటా, నీ కొడుకు బాగుండేటట్టుగా.
సరే సర్లే.
ఇంకో ఐదు ఆరు మిరపకాయలు వేసుకొని బాగా తరిగి బాగా కాల్చి బాగా నలుచు, బాగా ఎల్లిపాయ వేయి, ఎల్లిపాయ తంత ఊపు ఇద్దరు ఒకరొకరు కొట్టు.
దంచి.
మూల కారం బాగా పెడితే బాగుంటుంది.
ఏమో దేవుడు ఎట్లా తెలియదు నచ్చేదే. అయినా నాలుగు లక్షల పైన పట్టుకుంటే ఇంతవరకైనా నడిచనీకి రాదు, మాట్లాడేకి రాదు, తినేకి రాదు. ఈ చెయ్యి పని చేయదా, కాలు పని చేయదు.
పచ్చివాతం ఇది. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. మాత్రం
మాట అసలు రాదు, సొట్ట పోతుంది, ఇట్లా సొట్ట పోతుంది మూతి.
జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ, జై హనుమ, జై శ్రీరామ, జై శ్రీరామ.
అసలు కాలు చల్లగా ఉండదు అని చెప్తుండదు మా.
ఇది
ఇంతకు ముందు ఇట్లా ముట్టుకుంటే ఏం అంత లేకుండా ఇంటికాడ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ఇప్పుడు
పైకి చేయొద్దు. జై హనుమ, జై జై పెడుతూ చక్కగా చేయను. జై హనుమ. నీకు మీరు మీరు ఉందా చెయ్యి. అప్పుడు ఎట్లుందా?
బిర్రకుండి పట్టుకుండి మూల
అప్పుడు ఎట్లు అప్పుడు ఎట్లుంది? ఇప్పుడు ఎట్లుంది?
అలకాకది బిర్రలేదు అలకా.
లూజ్ అయిందన్న.
కాలు కాలు పోయి బాగా నా కాలు. జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా. అవునా? మేమంటుకుంటాం
ఇప్పుడు బాగుండదు. గర్రను ఒక్కతే ఆ మెట్లు ఒక్కతే ఎక్కతే లేకుండా చేయి ఇట్లా పట్టుకొని ఎక్కిస్తుంటే ఇంటికాడ ఇట్లా చేయి పట్టుకొని ఎక్కిస్తుంటే మెట్లు.
ఇది
ఇప్పుడు ఒక్కతే ఎక్కువ వచ్చేది ఆ వద్దకి మొక్కనికి.
ఏమది
చూపిస్తున్నాను, శక్తి చూపిస్తున్నాను.
మూల గుండె గుండెలు కూడా నీ అమ్మ ఏ కాలని కానీ జే ఇట్లా జే హనుమాన్ కూడా లేలా
రైట్ అమ్మయ్య. జై హనుమాన్ అంటే వాళ్ళు కాళ్ళు ఏమన్నా ఇదే అయిపోయినా కానీ లేమంటే పైకి లేయాలి అట్లే.
లేలా నీకు మాను మాను గుర్తు నా గుర్తు ఇక్కడ గుర్తు లేదు.
అదే అమ్మయ్య.
దేశం ఇప్పుడు వణుకుతాను. ముత్యాల మానేసామంటే అవ్వాడు ఇందుకు ఇంత కడగలేదు. ఎప్పుడు నేను గంటకు వచ్చి జై హనుమాన్ చేసా కాకా నీకు ఇప్పుడు ఎట్లుంది?
ఉండదు. అప్పుడు మంట ఉండే, ఇప్పుడు చల్లగా ఉండదు.
ఇప్పుడు ఏమంది?
ఏమో ఉండదు.
అవునా? ఇది ఎవరు ఆడింది? ఆయన కొడుకులు
తీసుకొచ్చింది మా ఆడబిడ్డ.
నా వ్యాపారం బాగా జరుగుతుంది, నీకు ఇది ఇస్తానమ్మాను. లక్ష కింద ఇస్తాను ముక్కో, నేను తెచ్చమని నేను చేస్తా. చిన్న వ్యాపారం వెళ్ళిపోకూడదు, అట్లే జరగాల. నువ్వు లక్షకి ఏడు వాళ్ళు ముక్కో అని ముక్కో. నువ్వు ఎన్ని ప్లాట్ పోతే మళ్ళీ మొత్తం దాన్ని అనుకో. ఓ ఇన్ని ప్లాట్ పోయి ఇంత అనుకోవద్దు. మళ్ళా అయినంత వ్యాపారం ఈ కాయ పో కొన్నాళ్ళు వ్యాపారం జరిగి కాయ పోతుంది, వ్యాపారం ఉండదు.
అవునులే, మేము తెలల్లా
కాయ ఉన్నప్పుడు ఎట్లుంది, కాయ లేనప్పుడు ఎట్లుంది?
ఎట్లుందని అర్థం కావాలి.
ఆ కాయన పెడితే ఎట్లుంది, కాయ లేకుండా ఎట్లుంది?
బాగా మనశ్శాంతిగా ఉంది. బాగా చేంజ్ అయినా అంటే ఇట్లా పోయొచ్చినాను ముత్యాలమ్మకి, పోయేద్దాం రా అంటే వచ్చినాను ఈరోజు.
ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
డేట్ అనుకో ముందు అవుతారు, డేట్ కరెక్ట్ అందుకే డేట్ లేదు మాట్లాడు.
ఏడ్చొద్దాం, అడుగు అమ్మని బాగా అడుగు, మ్యాడ్ ఏడ్చొద్దు.
వెనక ముందు అవుతారు. ఈ ముద్ర ఎత్తుకొని అవుతారు. నువ్వు వాడిని ఎత్తుకొని పోయి ఆడ కాయ కొట్టుకోవాలి. ఆ డేట్ వెనక ముందు కాకోకుండా ఆ ఉలుసారి తాగాలి. ఇప్పుడు ఆ ఉలుసారి తాగితే ఆ డేట్ కరెక్ట్ అవుతుంది. సోమవారం సోమవారం ఓ పదకొండు సోమవారం వెళ్ళా ఆయన మీద బిల్లి పిత్తలాకుంటే సో ఓం నమ చేపించుకో అని ఆ బిల్లి పిత్తలాకుతోనే సంతానం పడుతుంది. బిల్లి పిత్తలాకు అంటే శివుని మీద
బిల్వపత్రం శివుని పైన పెట్టింది.
శివుని పైన ఉండదు.
తినాల, అది పాలు తినవచ్చు. ఐదు ఆకులు ఐదు ఆకులు తినాల, పాలు తినాల. ఓం నమ శివాయ అని ఎప్పుడు సంతానం నిలబడితేనే కడుపు నొత్తచ్చు నీకు. సంతానం నిలబడినాక కడుపు నొత్తది, గుర్తుపెట్టుకో. సూది తెప్పించుకోవద్దు నువ్వు, కడుపు నొప్పి సూది తెప్పించుకోవద్దు. వేసినా పోతుంది, నిలబడదు. నాకట్టేందా తొమ్మిది సమాజం అంటే నీకు సంతానం నిలబడినా కడుపు నొత్తది, అది గుర్తుపెట్టుకో అని. ఏం నాకు చెప్పలేదు అది కానీ ఇరవై కిలో ఎంత చేస్తావా నాకు, ఇరవై కిలో ఎంత చేస్తావా? నాలుగు కాయ కొట్టుకోవాలా.
అంటే వేరే వాళ్ళ ఇంటికి వచ్చినాము. మేము ఇంకా నువ్వే చూడాలి సార్.
పుట్టు
వచ్చాయి ఇద్దరు ఆడపిల్లలు, పిల్లలు, ఇప్పుడు గర్భవతి.
నువ్వు రైట్ ఏం చేస్తావంటే తిరుపక్కంటేనే అడుక్కో. ఇలా మేనల్ని ఇప్పుడు మళ్ళా
వేసినాము.
చేస్తున్నా సార్,
పోకూడదంటే మళ్ళాగానే ఎలా
చేస్తున్నా సార్.
వేస్తాం సార్.
కుంగుబట్టు మేనల్ని అడుక్కో. ఇప్పుడు ఆర్తిచ్చినాక అడుక్కో. తిరుపక్కంటే అన్నా అలుగుంటే అడుక్కో. అది కట్టి చేపించింది
సరే sir.
అది మీకు నీకు నమ్మకం.
Kidney patient kidney patient Bengaluru పోయి కనీసం అంటే పది లక్షలు పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఏం ఏం జరగలే, ఏం జరగలేదు, ఏం కాలేదు, అట్లే ఉన్నాడు. డైలీ డైలీ డయాలసిస్ చేయాలి. అనంతపూర్కి ఉరవకొండకి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు. చేస్తుంటే మీరు వీడికి తెలిసి వచ్చినారంట వాళ్ళు. వచ్చింటే ఒక్క వారానికే మొత్తం మేలు అయిపోయి అసలు అనంతపూర్ డయాలసిస్కి ఏం పోవడం లేదు. రెగ్యులర్గా వస్తున్నాడు. వీడికి మారు వారం వారం వస్తున్నాడు. స్టాండర్డ్ నిలబడి మనిషి.
పది పది లక్షలు అయిపోయినాయా?
పది లక్షలు అయిపోయినాయి.
ఏమైంది తీసుకుంది ఏమ్మా?
ఏం ఏమి ఆయన చూసిపోయినాడు.
అమ్మ అమ్మ ఏం తీసుకోలే.
ఆయన ఒక వారానికల్లా ఇట్లా నమ్మకం కుదిరి వచ్చినాడు. ఆయన స్టాండర్డ్ నిలబడిపోయినాడు. మా ఫ్రెండ్ వాళ్ళ మామ.
ఇంకా పది లక్షలు అయిపోయినాయంట్రా.
అవు తల్లి, ఈ అమ్మ కోటి ఏదో ఒకటి చూస్తే
ఎక్కువ నీకు ఖచ్చితంగా అవుతుంది. ఐదు నెలల ముందర పండవి ఏమి
పండేస్తుంది.
పని చేస్తున్నా సార్, పని చేస్తాను.
ముత్యాలు తిరిపావు.
ఏనా ముత్యాల తిరుపతి
అమ్మాయి చెప్పకనే చెప్పింది మీకు. అమ్మాయి చెప్పకనే చెప్పింది ముత్యాల తిరుపాలంటే కొడుకు అని చెప్పకనే చెప్పింది అమ్మాయి.
చెప్పండి. చెప్పు.
బాగా అయిపోయిందంట ఆమెకి. నేను అసలు అవును అనుకోను కూడా అనుకోలేదమ్మా. ఆమె నాకు కలువరింపులో వచ్చి చెప్పేసింది, ఇట్లా తలకాయ మీద చేయి పెట్టింది, అసలు బాగా అయిపోయింది. ఆ రోజు నోటి తలనొప్పే లేదంట అసలు.
నేనేమని ఆయలాడతాను అమ్మా
అంట పాప ఏమి ఇట్లా వచ్చింది, నాకు తలనొప్పి ఎప్పుడు రాలేదు, ఇట్లా తగ్గనే తగ్గడం లేదే అనుకుందంట. కలువరింపులో పోయినోటి తలనొప్పి లేదంట. మొన్న సోమవారం రాలేదమ్మా, పెద్ద అయిపోకు తెప్పించినారు కదా మీరే, ఉద్యోగం వస్తే నాకు దేవుడు చేయాల నువ్వు అని అన్నావు.
కాదు ఏం చెప్పింది?
ఉద్యోగం రాలేదు అప్పటికి, నాకు చెయ్యే వస్తుంది నీ కొడుక్కి అన్నావు. చేసిన తర్వాత తొమ్మిది నెలలకే ఉద్యోగం వచ్చింది.
కానీ ఎంత శాలరీ?
లక్ష రూపాయలమ్మా ఇప్పుడు. దేవుడు చేయాల మరి చేసి నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడమ్మా.
అంటే అప్పుడు లైట్గా ఉన్నింది, ఇప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది. మొత్తం బాడీ మొత్తం మంటలు తిమ్మిర్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చల్లగా అవుతుంది, తిమ్మిరి తిమ్మిరి ఎక్కువ అవుతుంది.
గట్టి మాట ఎట్లా?
తిమ్మిరి తిమ్మిరి ఎక్కువ అవుతుంది.
అప్పుడు
అప్పుడు అంత ఉండేది కాదు, కొద్దిగా కొద్దిగా ఉండేది కానీ ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ జై రామ జై హనుమ జై శ్రీరామ జై హనుమ జై హనుమ జై శ్రీరామ జై హనుమ శ్రీరామ. కాలేజీ కాదు లేకుండా ఇప్పుడు
అంతే. ఇప్పుడు అప్పుడు టచ్ చేసేది అంతగా తెలియదు కానీ ఇప్పుడు టచ్ చేస్తున్నా కానీ తిమ్మిరి ఎక్కువ అవుతుంది.
నేను టచ్ చేసి కానుతుంది ఇప్పుడు.
అది తిమ్మిరి మాత్రం తెలుస్తుంది, టచ్ చేస్తే తెలియదు కానీ తిమ్మిరి మాత్రం తెలుస్తుంది. కరెక్ట్ ఉంది, కరెక్ట్ ఉంది.
ఏంది
వెనక వెనకాల వెన్నపూస దానిపైన ఎముక పడి ప్రెస్ అయింది. అది మూడు సంవత్సరాలు అయిపోయింది.
లేకుండా నేనే అనుకోవాలి. తలపాకు జై శ్రీరామ. మీ కాళ్ళు అప్పుడే మీకు అర్థమైతాయి.
తులసాకు తమలపాకు తీసుకొని ఇట్లా కాలు జై శ్రీ
నువ్వు క్రాస్ నిక్కినట్టు చేసుకోండి. ఈ కాలు ఈ తుంటిట్లా జై శ్రీరామ అని తిక్కించుకో. ముందుకు నూనె నూనె జై శ్రీరామ అంటే బాగా అయితే అన్ని సాయి ఎవరు ముక్కో. ఆంధ్రకి వస్తాను, ఏమో చూస్తాను. నువ్వు బండి అటు రోడ్లోకి వస్తే ఆంధ్రలో ఒక మెడ ఉంటుంది, చూస్తా. ఏనా మా ఇంటి తొలకొచ్చి ఒకవేళ మా ఇంటి ఉంటే నీకు చెప్పలేము, నీ అదృష్టము. ఏనా ఇట్లా పబ్లిక్ చూపిస్తే అని చెప్పు
ఆయన పవర్ ఆయన పవర్ తెలిసిపోతుంది.
పబ్లిసిటీ. ఏనా
బాగా వేస్తుంది.
టాటాకు తరపి సర్ తరచు సర్కిల్ పెద్ద ఆసుపత్రి శ్రీరామ్ ఉంటుంది.
సప్తగిరి సర్కిల్, సప్తగిరి సర్కిల్ పెద్ద హాస్పిటల్.
మీకు దగ్గర అయితే అక్కడ, మీకు అక్కడ దగ్గర అవుతుంది.
దగ్గర.
ఇది తరపి సర్కిల్ దగ్గర అవుతుంది మీకు.
దగ్గర సప్తగిరి సర్కిల్ దగ్గర దగ్గర.
ఇది మీకు దగ్గర అవుతుంది.